Housewives I A S అవ్వడం అనేది కష్టమా సులభమా? నేనైతే ఏమంటానంటే కష్టం అనుకుంటే కష్టం, సులభం అనుకుంటే సులభం. ఎందుకని housewives కానీ ఎంప్లాయీస్ కానీ చెప్పే మాట ఏంటంటే నాకు టైం సరిపోదు సార్ అని. అది నిజమే కూడా పాపం. కానీ కొంచెం కామన్ సెన్స్ అప్లై చేద్దాం. ఒక హౌస్ వైఫ్కి ఆన్ అన్ యావరేజ్ నాకు తెలిసినంత వరకు, నేను అబ్జర్వ్ చేసినంత వరకు, ఎలాంటి హౌస్ వైఫ్ అయినా, అంటే ఏ టైమింగ్స్, హస్బెండ్ యొక్క వర్కింగ్ అవర్స్, పిల్లల వర్కింగ్ అవర్స్, ఇలా ఎన్నున్నా నాకు తెలిసి రోజుకి ఐదు గంటలు దొరుకుతుంది మినిమం. అదే నేను మాట్లాడేది, రోజుకి ఐదు గంటలు దొరుకుతుంది చాలు. రోజుకి ఐదు గంటలు దొరుకుతూ ఆదివారాలు హౌస్ వైఫ్కి అసలు టైం దొరకదు. ఎందుకంటే ఇంట్లో పిల్లలు, భర్త అందరూ ఉంటారు కాబట్టి. ఇప్పుడు ఆదివారాలు తీసేస్తే నెలలో మీకు ఒక ఇరవై నాలుగు ఇరవై ఆరు రోజుల పాటు చక్కగా రోజుకి ఐదు గంటలు దొరుకుతుంది. ఆ ఐదు గంటలే మీరు కేటాయించండి. ఈ ఐదు గంటలు మాత్రమే కేటాయించినప్పుడు మీరు ఏం చెయ్యాలి అంటే నోట్స్ మేకింగ్ చేయకూడదు. చాదస్తంగా ఎన్సీఈఆర్టీ లాంటి పుస్తకాలు చదవకూడదు. వీటిని చదువుకుంటూ వెళ్ళి టైం వేస్ట్ చేయడం తప్ప మరొకటి కాదు. అందుకని ఏం చేయాలంటే నోట్స్ మేకింగ్ చేయకుండా, చాదస్తంగా చదవకుండా, సింపుల్ రిక్వైర్డ్ స్టడీ మెటీరియల్స్ని మాత్రమే చదవాలి, లేదా బుక్స్ మాత్రమే చదవాలి. నేను కాబట్టి ఆ బుక్స్ లిస్ట్ ఇస్తాను, don't worry. ఉదాహరణకి ఇలా నోట్స్ నేను తయారు చేశాను మీకు, ఈ నోట్స్ తీసుకోండి, వీటిని చదవండి. అంటే ఏమవుతుంది, మీ యొక్క ప్రిపరేషన్లో టైం సేవ్ అవుతుంది. షార్ప్గా చదువుతున్నారు, ఫోకస్గా చదువుతున్నారు, సింపుల్గా చదువుతున్నారు, హడావుడి లేకుండా చదువుతున్నారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్, ఫోకస్ మిస్ అవ్వకుండా రిక్వైర్డ్ రిసోర్సెస్ తోటి ఏ ఏమైతే ఉందో దానికి మిగతా కాంపిటెంట్ ఆస్పిరెంట్స్తో సమానంగా చదువుతున్నారు. చేస్తున్నదల్లా ఏం లేదు, సింపుల్ కామన్ సెన్స్ అప్లై చేస్తున్నారు. కొన్ని త్యాగాలు చేద్దాం, షాపింగ్లు, అనవసరమైన ఫంక్షన్స్కి వెళ్ళడాలు, పార్టీలకి వెళ్ళడాలు, పెళ్ళిళ్ళకి అనవసరమైన వెళ్ళడాలు, కొంచెం ఇంట్లో భర్త పిల్లలు ఆ రోజు సెలవైతే కనుక త్వరగా వంట వండేసి మీరు మీ స్టడీ రూమ్లోకి బెడ్రూమ్లోకి వెళ్ళి చదువుకోవడం లాంటి తెలివైన పనులు చేద్దాం. అలాంటివి చెయ్యాలి ఎలాగని మీకు డౌట్ ఉంటే కనుక మీరు హౌస్ వైఫ్ అయితే కనుక double eight nine seven eight two six one zero ఎయిట్కి ఫోన్ చేయండి. నా అపాయింట్మెంట్ తీసుకోండి వీడియో కాల్ ద్వారా, లేదా నన్ను హైదరాబాద్లో కలవడం ద్వారా.